Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
దసరా అనేది హిందువుల ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు. 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాతి 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యముగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు. 10వ రోజు దసరా పండుగ విజయదశమి జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గ పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి దసరా అనేది చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. దీనిని 10 రోజుల పాటు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గ పూజ ఉంటుంది. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భమున రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయటం ఆచారం. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషముతో పండగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధమి చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, బాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడినది.
ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషి రూపము, సింహ రూపము, మానవ రూపముతో భీకరముగా పోరి చివరకు తిరిగి మహిషి రూపంలో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషుని సంహరించిన దినము దసరా పర్వదినముగా పిలువబడింది. అదే విజయదశమి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, అసలు దసరా అనేది మనం ఎందుకు జరుపుకోవాలి, అసలు విజయదశమి అనే పేరు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం కదండి. సో ఆ విధంగానే ఇక్కడ ఏంటి అనుకుంటున్నారు కదా, సో మా హస్బెండ్ అయితే దసరా 10 రోజులు కూడా ఊరు వెళ్ళిపోతున్నారనమాట అండి. సో తర్వాత కూడా 5 డేస్ పోతుంది, మొత్తం 15 డేస్ ఊరు వెళ్తున్నారు. సో అందుకని ఏంటంటే మేము ఎప్పుడూ కూడా దసరా పూజలు కలిసి చేసుకునే వాళ్ళం అనమాట అండి కంపల్సరీగాను. సో ఈసారి అయితే కుదరడం లేదని చెప్పి మేము ఏంటంటే దసరాలకు ముందుగానే ఒకరోజు ఆయన ఊరు వెళ్ళిపోతారని తెలిసింది కాబట్టి సో ఒకరోజు ఏంటంటే కూర్చుని మొత్తం అంతా కూడా అన్నీ చదువుకుని పూజ అనేది చేసుకున్నాం అనమాట అండి. సో నైవేద్యాలు ఇవన్నీ కూడా కొబ్బరికాయలు అవన్నీ కొట్టి అలాగే కొంచెం అన్నం పప్పు అది వండేసి అలాగ అంటే మేము ఈ 10 రోజులు కూడా కలిసి చేసుకోమనే దాన్ని తెలియకుండా ఏదో సరదాగా అలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట అండి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. Thank you for watching. Bye bye.
Subscribe చేసుకోండి.